Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ prasad. తపస్సు చేసినా జగన్ గెలవడు, ఇది నేను చెబుతున్న మాట కాదండి. ఒక సర్వే సంస్థ వాళ్ళు తాజాగా సర్వే నిర్వహించారు. అది ఎప్పటి నుంచి అంటే ఫిబ్రవరి 16వ తేదీ నుంచి 29వ తేదీ వరకు, అంటే తాజాగా వచ్చిన సర్వే అన్నమాట. సో అంటే సర్వే వచ్చి ఒక 10 రోజులు కూడా అవ్వలేదు. సో ఈ నేపథ్యంలో వాళ్ళ దగ్గర ఉన్న సర్వే రిపోర్ట్, వాళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా ఇక గెలవడం అసాధ్యం అన్నట్లుగా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇంతకీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి అంటే, మామూలు సాధారణంగా మనం మాట్లాడుకుంటా ఉంటాం మాటల సందర్భంగా, తల్లకిందులు తపస్సు చేసిన నువ్వు ఆ పని చేయలేవని. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు అనేది కనపడతా ఉందట. సో వీళ్ళు ఏం చేశారు అంటే 175 నియోజకవర్గాలు పార్లమెంటరీ వారీగా, అంటే ప్రతి పార్లమెంట్ 25 పార్లమెంట్ సెగ్మెంట్లలో ఒక్కొక్క పార్లమెంట్ సెగ్మెంట్లో 7 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా. సో వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకుని 175 నియోజకవర్గాలు 25 పార్లమెంటరీ నియోజకవర్గాలు కవర్ చేయాలి కాబట్టి దాంతో పాటుగా మీ నియోజకవర్గంలో వీళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారంగా ఎంతవరకు గెలవడానికి అవకాశం ఉంది అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి, ఇక శ్రీకాకుళం జిల్లా నుంచి మనం మొదలుపెట్టినట్లయితే శ్రీకాకుళం లోక్సభ తెలుగుదేశం జనసేన కైవసం చేసుకోబోతుంది. ఇక ఇచ్చాపురం తెలుగుదేశం జనసేన, టెక్కలి tdp janasena, పలాస మాత్రం వైసీపీ కొడుతుందట. పాతపట్నం, ఆమదాల వలస, శ్రీకాకుళం ఈ 3 స్థానాలు కూడా తెలుగుదేశం జనసేన గెలబోతుంది. నరసన్నపేట మాత్రం టఫ్ ఫైట్ ఉండబోతుందట. ఇక విజయనగరం జిల్లాకు వచ్చేసరికి ఎంపీ స్థానాన్ని tdp janasena కైవసం చేసుకోబోతుంది. ఇక ఎచ్చెర్ల, బొబ్బిలి, విజయనగరం ఈ 3 స్థానాలను తెలుగుదేశం జనసేన. ఇక చీపురుపల్లి, గజపతి నగరం మాత్రం వైసీపీ గెలవబోతుందట. నెల్లిమర్ల, రాజాంలో టఫ్ ఫైట్ ఉండబోతుందట. నెల్లిమర్ల మనకు తెలియదేం కాదు, పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చారు. అయితే అది కూడా కన్ఫర్మ్ కాదు, ఒకవేళ మరలా మారుస్తారేమో అని డౌట్ కూడా వార్తలు కూడా వస్తున్నాయి. ఇక తర్వాత అరకు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి వైసీపీ గెలవబోతుంది. ఇక ఒక్క అరకులోయ మాత్రం తెలుగుదేశం జనసేన గెలవబోతుంది. తర్వాత పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు, రంపచోడవరం వీటిల్లో వైసీపీ క్లియర్ కట్ గా గెలవబోతుంది. సో ఇక వైజాగ్ వచ్చేసరికి ఎంపీ స్థానాన్ని tdp janasena గెలవబోతుంది. ఇక్కడ ఉన్న అన్ని స్థానాలను వాషౌట్ చేసేస్తుంది. Srungavarapukota, Bheemili, Visakhapatnam east, west, north, south, Gajuwaka అన్ని స్థానాలను తెలుగుదేశం జనసేన గెలవబోతుందట. ఇక తర్వాత అనకాపల్లి పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి అనకాపల్లి తెలుగుదేశం జనసేన కైవసం చేసుకుంటుంది. ఇక చోడవరం, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, నర్సీపట్నం ఇవన్నీ కూడా తెలుగుదేశం జనసేన కైవసం చేసుకుపోతుంది. మాడుగుల మాత్రం వైసీపీ సొంతం కాబోతుంది. పాయకరావుపేట టఫ్ ఫైట్ గా ఉండబోతుందట. ఇక కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి పిఠాపురం, కాకినాడ రూరల్, సిటీ, పెద్దాపురం, జగ్గంపేట ఇవన్నీ తెలుగుదేశం జనసేన గెలవబోతుంది. ఇక తునితి వైసీపీ గెలవబోతుందట. అంటే యనమల రామకృష్ణ గారి కుమార్తె యనమల దివ్యాకి ఇచ్చారు కదా, అది వైసీపీ గెలవబోతుందట. Prathipadu tough fight.
ఇక రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి రాజమండ్రి ఎంపీ స్థానం tdp janasena. ఇక రాజానగరం, రాజమండ్రి సిటీ, రూరల్, నిడదవోలు, గోపాలపురం ఇవన్నీ తెలుగుదేశం జనసేన గెలబోతుంది. కొవ్వూరు ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఉంది కదా, టఫ్ ఫైట్ ఉండబోతుందట. ఇక అనపర్తి వైసీపీ సొంతం కాబోతుంది. ఇక అమలాపురం పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ముమ్మడివరం, అమలాపురం, రాజోలు, పీగన్నవరం, కొత్తపేట, మండపేట ఇవన్నీ తెలుగుదేశం జనసేన గెలబోతుంది. ఒక్క రామచంద్రపురం మాత్రం టఫ్ ఫైట్ ఉండబోతుందట. ఇక నరసాపురం పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి అది కూడా వాషౌట్. ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లి కూడా మొత్తం తెలుగుదేశం జనసేన గెలబోతుందట. ఇక ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని tdp janasena కైవసం చేసుకోబోతుంది. ఉంగుటూరు, దెందులూరు, పోలవరం, చింతలపూడి, కైకలూరు ఇవన్నీ కూడా tdp janasena గెలబోతుంది. ఏలూరు, నూజివీడు మాత్రం టఫ్ ఫైట్ ఉండబోతున్నట్టు. నూజివీడు కొలుసు పార్థసారథి టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు కదా అక్కడ. ఇక విజయవాడకు వచ్చేసరికి Vijayawada parliament segment TDP Janasena గెలవబోతుంది. ఇక అంటే కేశినేని నాని గారు కూడా ఓడిపోబోతున్నారు అనమాట. ఇక విజయవాడ ఈస్టు, వెస్ట్, సెంట్రల్, మైలవరం, నందిగామ, జగ్గంపేట ఇవన్నీ కూడా tdp janasena గెలవబోతుంది. ఒక్క తిరువూరు మాత్రం వైసీపీ కొట్టబోతుందట అందులో. ఇక మచిలీపట్నంకి వచ్చేసరికి మచిలీపట్నం tdp janasena పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోబోతుంది. పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పెనమలూరు, గన్నవరం ఈ 5 స్థానాలను tdp janasena గెలబోతుంది. గుడివాడ వైసీపీ గెలబోతుందట. పామర్రు టఫ్ ఫైట్ ఉండబోతుందట. మరలా ఈ సర్వే ప్రకారం కొడాలని గెలవచ్చు అన్నట్లు వీళ్ళు ఇచ్చారు, చూద్దాం. ఇక గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి గుంటూరు టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలబోతున్నారు. సో tdp janasena గెలబోతున్నారు అక్కడ. తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్, ఈస్ట్ మొత్తం tdp janasena క్లియర్ కట్ గా కొట్టేస్తుంది. ఇక నరసరావుపేటకు వచ్చేసరికి పార్లమెంట్ స్థానాన్ని tdp janasena కైవసం చేసుకోబోతుంది. పెదకూరపాడు, చిలకలూరుపేట, సత్తెనపల్లి, వినుకొండ ఇక్కడ tdp janasena గెలవబోతుంది. నరసరావుపేట, గురజాల, మాచర్ల ఈ మూడు టఫ్ ఫైటే. వైసీపీ ఒక్కడు కూడా క్లియర్ కట్ గా కొడుతుందని చెప్పేసి లేదు. ఇక ఆ తర్వాత Bapatla parliament segment. Bapatla parliament సెగ్మెంట్కి వచ్చేసరికి tdp janasena కైవసం చేసుకోబోతుంది. వేమూరు, రేపల్లె, పర్చూరు, అద్దంకి, చీరాల ఇవన్నీ కూడా టీడీపీ జనసేనే. ఒక్క బాపట్ల అసెంబ్లీ సెగ్మెంట్ వైసీపీ గెలవబోతుంది. సంతనూతలపాడు టఫ్ ఫైట్ ఉంటుందట. ఇక ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ఎర్రగొండపాలెం టఫ్ ఫైట్, దర్శి, ఒంగోలు, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి ఇవన్నీ tdp janasena గెలబోతుంది. ఒక్క కొండేపి మాత్రం వైసీపీ కొట్టడానికి అవకాశం ఉందని ఇచ్చారు. చూద్దాం, కొత్తగా ఉంది కొంత ఇది. ఇక తర్వాత నెల్లూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి కావలి, ఆత్మకూరు, నెల్లూరు సిటీ రూరల్ ఇవి ఈ 4 స్థానాలను tdp janasena గెలబోతుంది. కందుకూరు, ఉదయగిరి వైసీపీ గెలబోతుందట. కోవూరు టఫ్ ఫైట్ ఉంటుందట. ఇక తిరుపతికి వచ్చేసరికి తిరుపతి పార్లమెంట్ స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకోబోతుంది.
తిరుపతి, శ్రీకాళహస్తి tdp janasena గెలబోతుందట అసెంబ్లీలో. ఇక సర్వేపల్లి, గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి, సత్యవేడు ఇవి వైసీపీ సొంతం కాబోతుందట. ఇంకా తర్వాత చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి వైసీపీ కైవసం చేసుకోబోతుందట. నగరి, పలమనేరు, కుప్పం ఈ 3 స్థానాలను tdp janasena కైవసం చేసుకోబోతుంది. చంద్రగిరి, గంగాధర నెల్లూరు, పూతలపట్టు ఈ 3 వైసీపీ కొట్టుకుపోతుందట. చిత్తూరుకు వచ్చేసరికి టఫ్ ఫైట్ ఉంటుందట. ఇక తర్వాత రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్ కూడా వైసీపీ గెలబోతుందట. రాజంపేట, కదిరి, రాయచోటి, మదనపల్లి, పుంగునూరు ఇవన్నీ వైసీపీ కైవసం చేసుకోబోతుందట. తంబళ్ళపల్లె, పీలేరు మాత్రం tdp janasena కైవసం చేసుకోబోతుంది. ఇక కడప పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి వైసీపీ లోక్సభ గెలుస్తుంది. బద్వేల్, కడప, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు ఇక్కడ వాషౌట్ వైసీపీ గెలబోతుంది. ఇక నంద్యాల పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి వైసీపీ లోక్సభ గెలబోతుంది. ఆళ్లగడ్డ, నందికొట్కూరు, పాణ్యం, బనగానపల్లె, దోన్ ఇవన్నీ YCP. Srisailam, Nandyal tough fight. Srisailam మాత్రం tdp janasena కొట్టబోతుందట. ఇక తర్వాత కర్నూలు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి కర్నూలు లోక్సభ స్థానాన్ని వైసీపీ గెలబోతుంది. ఇక మంత్రాలయం ఒకటే tdp janasena గెలబోతుంది. కర్నూలు టౌన్ లో అసెంబ్లీకి వచ్చేసరికి టఫ్ ఫైట్. ఇక పత్తికొండ, కోడుమూరు, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు ఇవన్నీ వైసీపీ కైవసం చేసుకోబోతుందట. ఇక అనంతపూర్ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఈ లోక్సభ స్థానాన్ని తెలుగుదేశం జనసేన కైవసం చేసుకోబోతుంది. ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి, అనంతపూర్, కళ్యాణదుర్గం ఇవన్నీ tdp janasena కైవసం చేసుకోబోతుంది. సింగనమల ఒక్కటే వైసీపీ గెలబోతుందట. రాయదుర్గం టఫ్ ఫైట్ ఉంది. ఇక హిందూపురం పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఈ లోక్సభ స్థానాన్ని తెలుగుదేశం జనసేన కైవసం చేసుకోబోతుంది. ఇక రాప్తాడు, హిందూపురం, పెనుగొండ, ధర్మవరం, కదిరి ఈ అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం జనసేన కైవసం చేసుకోబోతుంటే ఒక పుట్టపర్తి మాత్రం టఫ్ ఫైట్ ఉండబోతుంది. ఇక ఆ తర్వాత మడకశిర మాత్రం వైసీపీ సొంతం చేసుకోబోతుందట. సో ఈ విధంగా ఈ హిందూపురం పార్లమెంటరీ సెగ్మెంట్ పరిస్థితి ఉన్నది. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే మొత్తం మీద పురుషులు 54%, మహిళలు 46% ఈ యొక్క సర్వేలో పాల్గొన్నారట. సో టీడీపీ జనసేనకి 51.4% ఓట్ షేర్ వస్తుంది. వైసీపీకి 42.6 ఓట్ షేర్ వస్తుంది. కాంగ్రెస్ 3% పెరిగిందట. BJP 1.3%, అంటే గతంతో పోలిస్తే 0.5 పోలిస్తే ఇంకో 0.5% పెరిగింది. ఈ విధంగా ఓట్ షేర్ అయితే కొంత అయితే మెరుగుపరుచుకున్నారు tdp janasena. tdp janasena గట్టిగానే పెరిగింది. సో ఇప్పుడు మొత్తం మీద స్థానాలు చూస్తే తెలుగుదేశం జనసేనకు 104, వైసీపీకి 49, టఫ్ ఫైట్లో 22 ఉన్నాయి. ఆ 22 స్థానాలు తీసుకొచ్చి వైసీపీలో వేసామనుకుందాం, పాసిబిలిటీ ఉండదు, సరే మ్యాక్సిమం నెంబర్ వేసుకున్నా అది 71కి పరిమితం అవుతుంది వైసీపీ. సో ఈ సర్వే ప్రకారంగా వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి చేస్తే 71 స్థానాలు మ్యాక్సిమం వైసీపీ కొడుతుంది. అంటే ఏదైతే తల్లకిందులుగా తపస్సు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు మరలా గెలవరు అనడానికి కారణం ఇదేనేమో బహుశా. సో ఆల్రెడీ టీడీపీకి ఆ టఫ్ ఫైట్ ని పక్కన పెడితేనే 104 స్థానాలు వచ్చేసినాయి. సో గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఈ 104 స్థానాలకే పరిమితమైతే పవన్ కళ్యాణ్ గారి స్థానాలు చాలా చాలా విలువగా ఉంటాయి. ఆ 24 స్థానాలు 20 స్థానాలు గెలుచుకున్నా ఒకటి. ఇక తర్వాత ఎంపీ సీట్స్కి వచ్చేసరికి ఉన్న 25లో tdp janasena 18 స్థానాలు గెలవడానికి అవకాశం ఉంది. వైసీపీ కేవలం 7 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుందట. సో మెజారిటీ నెంబరు మరలా ఖచ్చితంగా tdp janasena గెలవబోతుందని చెప్పేసి ఈ సర్వేని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, ఈ సర్వే నిర్వహించింది Pioneer Poll Strategies వారు ఫిబ్రవరి 16 నుంచి 29వ తేదీ వరకు, అంటే తాజాగా నిర్వహించిన సర్వే. సో అందుగురించే ఇప్పుడు కొంత సమయం తీసుకున్నా మీకు ఈ సర్వే చేసి చూపించడం జరిగింది. సో ఇది పరిస్థితి. ఇలాగే <clears throat> మరిన్ని సర్వే సంస్థలు తీసుకొచ్చే వీడియోస్ నేను మరలా మరలా చేస్తూనే ఉంటాను, ఎందుకంటే ఎన్నికలకు పెద్దగా దూరం లేదు కాబట్టి ఎప్పటికప్పుడు తాజాగా వస్తూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Pioneer Poll Strategies వారు చెబుతున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు తల్లకిందులుగా తపస్సు చేసిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేరు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.